హలో నమస్తే, నేను సుధా, మీరు చూస్తున్నారు sudharani home cooking.
చూడండి, ఈ గ్లాస్తో
ఈరోజు నేను నిప్పట్లు చేస్తున్నాను. కొంతమంది
రెండు సార్లు కడుక్కోవాలి.
chekkalu అంటారు, మా ఊర్లో అయితే మేము నిప్పట్లు అనే అంటాము.
ఈ విధంగా
ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. అవి నీట్గా బాగా టూ టైమ్స్ త్రీ టైమ్స్ కడిగినాను. ఇవి రేషన్ బియ్యం కదా, అందుకని టూ టైమ్స్ కడిగి పొడి క్లాత్ మీద ఫ్యాన్ గాలికి నీట్గా ఆరబెట్టినాను అనమాట.
నిప్పట్ల పైన ఆరేసుకుందాం.
ఆరబెట్టిన తర్వాత అవి ఆరిపోయినాయి. తర్వాత నేను స్టవ్ అంటించి బాండ్లీ పెట్టి అందులో ఈ కడిగి ఆరబెట్టిన బియ్యంని కొద్దిగా వేయించినాను అనమాట. వేయించిన తర్వాత చూడండి, ఇలా వేయించుకోవాలి బాగా. వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి పోసి చల్లారబెట్టుకున్నాను. చల్లారిపోయిన తర్వాత ఒక గ్లాసు బియ్యంకి పావు కప్పు పప్పులు వేసి గిరణికి పోయి ఆడించుకొని వచ్చినాను. ఆ పిండిలో కొద్దిగా రెండు బౌల్స్ మాత్రమే తీసుకున్నాను, పిండి అంతా తీసుకోలేదు. అందులో ఒకటిన్నర స్పూను ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసి తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. తర్వాత కొన్ని నల్ల నువ్వులు వేస్తున్నాను. తర్వాత బాగా కలిపినాను. కలిపిన తర్వాత వాటర్ వేసుకుంటూ, చల్లనీళ్ళే, వేడి నీళ్ళు ఏం కాదండి, చల్లనీళ్ళు వేసుకుంటూ కొద్దిగా మరీ సాల్ట్ సాల్ట్ వస్తుందేమో అని చెప్పి కొంచెం వేసుకున్నాను. వేసి బాగా కలుపుకున్నాను. చూడండి, ఈ తర కలుపుకోవాలి, ఈ విధంగా వచ్చే విధంగా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉంటలు కొంతసేపు నానబెట్టినానులేండి, ఒక పది నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనము ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, ఒకే సైజులో నేను ఉండలు చేసి పెట్టుకున్నాను. చాలా బాగున్నాయి. నేను వచ్చేసి chekkalu మా వెంకట్ కోసము వాళ్ళ నాన్న బెంగళూరు వెళ్తుంటే ఇచ్చి పంపించే కానీ నేను చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్లో మనం బాల్స్ చేసుకోవాలి. తర్వాత పూరి ప్రెస్ చేసేది ఉంటుంది కదా, దాంట్లో కింద ఒక పేపరు పైన ఒక పేపరు ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, అదే కట్ చేసి వేసుకున్నాను నేను. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత దాన్ని ఇలా ప్రెస్ చేస్తే మనము మంచి షేప్లో రౌండ్ షేప్లో వస్తుంది, చాలా బాగుంటుంది ఇది. చూడండి, ఈ విధంగా వచ్చింది. నేను అన్నీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఆయిల్ అయితే స్టవ్ అంటించి ఆయిల్ పెట్టినాను ఆల్రెడీ, వేడెక్కింది. చూడండి, ఈ విధంగా అటువైపు ఇటువైపు టర్న్ చేస్తూ కాల్చుకోవాలి నీట్గా.
బాగా వచ్చినాయండి చెక్కలు, నిప్పట్లు. అదేవిధంగా మిగతా వాటిని అన్నింటినీ ఇలా చేసుకొని ఆయిల్లో వేసి కాల్చుకోవాలి. నేను ఒక్కదాన్నే చేస్తున్నాను కదా, నాకు కొంచెము ఇబ్బంది అనిపించింది. ఇద్దరు టూ పర్సన్స్ ఉంటే ఒకరు ఇట్లా ప్రెస్ చేసిస్తే ఇంకొకరు ఆయిల్లో వేసి వేయించుకోవచ్చు. ఇట్లాంటి పనులు చేసినప్పుడు ఇద్దరు ఉంటేనే చాలా బాగుంటుంది. నాకైతే కొంచెము అలసట అనిపించింది ఇద్దరు చేయ ఒక్కరే చేసేపాటికే. కానీ ఈజీ మెథడే ఇది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఒకరిని సపోర్ట్ తీసుకోండి ఇవి చేసేటప్పుడు. ఏవైనా కూడా వంటలు చేసేటప్పుడు ఒకరి సపోర్ట్ ఉంటేనే బాగుంటుంది. నేనైతే అదే విధంగా అన్నీ చేసుకున్నాను. ఈ విధంగా చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి, చాలా బాగున్నాయి. మేమైతే మా సైడు నిప్పట్లనే అంటాము. చాలా బాగున్నాయి, మీరు కూడా ఇట్లే ట్రై చేయండి. ఇంత బాగా వచ్చినాయంటే అసలు చెప్పలేను నేను. ఇంకా వెంకట్కి పంపిల్లని చెప్పి, మా చిన్నుకి పంపిల్లా, చింటూకి పంపిల్లా అని చెప్పి నేను ఇలా నిప్పట్లు తయారు చేస్తున్నాను. చూడండి ఈ విధంగా వచ్చినాయి నాకు. కొంచెము ఇది ఏమంటారు, లైటింగ్ సరిగా లేక బ్రౌన్ కలర్ చాలా బ్రౌన్ వచ్చినట్టు కనిపిస్తున్నాయి, అంతేగాని బాగా నీట్గా వచ్చినాయి. చూడండి ఈ విధంగా వేసుకోవాలి. నేనైతే అన్నీ ఇదే విధంగా చేసుకున్నాను. చూడండి చాలా బాగా వచ్చినాయి. బియ్యం తీసుకునేది నా నాన్న నాన్ననవసరం లేదు, ఊరికే కడిగి ఆరబోయాలంతే. ఏం డౌట్లు వచ్చినా కూడా నేను మా అక్కకు ఫోన్ చేసి అడుగుతాను. మా అక్క చెప్తుంది నాకు ఐడియాలన్నీ, మా అక్క చెప్తుంది, మా పెద్దక్క. నేను సుమారుగా వంటలు నేర్చుకుంటదన్నీ మా అక్క దగ్గరే. చూడండి ఈ విధంగా అన్నీ కాల్చుకొని పక్కన పెట్టుకుంటున్నాను. చాలా బాగా వచ్చినాయి. ఏమంటే వర్షం వస్తుంది, ఆ వర్షానికి ఇంకా చలికి మెత్తగైనాయి కొద్దిగా. కానీ మరి వెంటనే నేను బాక్స్లోకి వేసి పెట్టినాను, చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ వెలుతురు తక్కువ ఉంది, నల్లగా కనిపిస్తున్నాయి. తర్వాత మళ్ళీ వెలుతురులో తెచ్చి చూపించినాను, చాలా బాగున్నాయి ఇవి నిప్పట్లు. మా రాయలసీమలో, మా అనంతపూర్లో మేము నిప్పట్లు అని అంటాము వీటిని. చాలా బాగున్నాయి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి అసలు. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. తింటా అంటేనే నేనైతే ఎన్ని తిన్నాను ఆ రోజు అన్నం కూడా తినకుండా ఇవే తినకుండా కూర్చున్నాను అసలు. చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఇదే విధంగా, చాలా బాగుంటాయి. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఎలా ఉన్నాయో చెప్పండి నాకు కామెంట్లో.